తల్లిని కోల్పోయిన చిన్నారుల దయనీయ గాథను ఓ యువకుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో దానిని చూసి చలించిన దాతలు 21 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి ఔదార్యాన్ని చాటుకున్నారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం బొజ్జన్నపేట గ్రామానికి చెందిన బేతమల్ల ఉమా నరేష్ భార్యాభర్తలు వారికి రెండున్నర సంవత్సరాల కుమార్తె ఉండగా, కుమారుడు జన్మించిన 18 రోజులకే ఉమా బ్రెయిన్ ట్యూమర్తో వ్యాధితో మృతి చెందింది. తండ్రి ఆర్థిక స్తోమత అంతంతే కావడంతో వారి బాగోగులను తాత, నాన్నమ్మ, పెదనాన్నలు చూసుకుంటున్నారు. అయితే ఓ యువకుడు ఆ ఇద్దరు చిన్నారుల పరిస్థితిని చూసి చలించి ఆ వాటి పరిస్థితులను వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఒక్క రూపాయి మొదలుకుని 10,000 వరకు లక్ష మందికి పైగా దాతలు 21 లక్షల రూపాయలు అందించారు. ఈ మొత్తాన్ని మహబూబాబాద్లోని ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు చింతమల్ల యాకయ్య. మాది బొజ్జన్నపేట గ్రామం, నరసింహులపేట మండలం. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఉంటాను. అట్లాగే కొరి గ్రామానికి చెందిన గంగరబోయిన రఘు ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉంటాడు. ఆ రీల్స్ని చూస్తూ నేను అతన్ని ఫాలో అవుతూ ఉంటాను. అతను చాలామంది వికలాంగులకు, పేదలకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. నేను ఈ మధ్యలో మా బేతమల్ల ఉమా అనే ఆమె మా విలేజ్కి సంబంధించిన ఆమె చనిపోవడం జరిగింది. ఆ వీడియో కాస్త ఆ రఘుకు నేను ఇన్బాక్స్లో సెండ్ చేయడం వల్ల అతను స్పందించి రావడం జరిగింది. వచ్చి ఆ పిల్లల గురించి, చిన్న పిల్లల గురించి చూసి చలించి ఆ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కాస్త వైరల్ అవ్వడం, పెద్ద మొత్తంలో దాదాపు 22.5 23 లక్షల దాకా రావడం జరిగింది. ఆ అమౌంట్ను కూడా పిల్లల పేరు మీద ఈ మధ్యలో ఫిక్స్ చేసిన ఎస్బీఐలో. సాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే రఘుకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మమ్మల్ని మా పరిస్థితి చూసి ఈ వీడియో పెట్టగానే నా గురించి స్పందించి రావడం, వీడియో చేయడం, మీ ఇంత పెద్ద వైరల్ కావడం, సాయం చేయడం మీ రఘు అన్న మీకు చాలా కృతజ్ఞతలు ఉంటాము. మా అందరి తరపున మీకు.